ఎప్పుడైతే ముస్లింలు ఈ దేశంలో రిజర్వేషన్లు కావాలని, రిజర్వేషన్లు అంటే ముస్లింల తరఫున మాట్లాడేటటువంటి ప్రజాప్రతినిధులను, మొట్టమొదట వచ్చింది విద్యా రిజర్వేషన్లు కాదు, మొట్టమొదట వచ్చింది ఉద్యోగ రిజర్వేషన్లు కాదు, మొట్టమొదట వచ్చింది రాజకీయ రిజర్వేషన్లు. ఎందుకంటే ఒక జాతి సమస్య తీరాలంటే రాజకీయ రిజర్వేషన్లు మాత్రమే పరిష్కారం అవుతాయి సోదరులారా. The political representation will represent the problems of the concerned community or caste or religion. అందుకే ఆయన వాళ్ళు ముస్లింలు ఈ దేశంలో మొట్టమొదటి రిజర్వేషన్లు అడిగారు. అందుకే నేను చెప్తా, ఈ దేశంలో మనం ముస్లింలకు రుణపడి ఉన్నాం. ఎందుకంటే రిజర్వేషన్ అనే ఒక ప్రతిపాదనను మొట్టమొదట ఈ దేశంలో తీసుకొచ్చినటువంటి వాళ్ళు ముస్లింలు. వాళ్ళు ఏమన్నారంటే, సరేనా మీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అంటారు కదా, మీకు రిజర్వేషన్లు కావాలంటారు కదా, ఇవ్వాలన్నా వద్దా మాకు ఎట్లా తెలవాలా, తెలవాలంటే ఒక కమిషన్ వేస్తామని చెప్పేసి ఒక కమిషన్ వేశారు. ఆ కమిషన్ పారే తెలుసా మీకేందో కమిషన్ పేరు? Minto Morley commission. Minto Morley commission. Minto అనేది ఆయన ఒక ఆయన, మార్లే అనేది ఆయన ఒక ఆయన, ఇద్దరి పేరుతో కమిషన్ వచ్చింది. ఆ కమిషన్ భారతదేశానికి వచ్చి మొత్తం తిరిగిరు, ముస్లింల గురించి చర్చ చేసిర్రు, స్టడీ చేసి ఒక రిపోర్ట్ రాసిరు బ్రిటిష్ వాళ్ళకు. ముస్లింలు పేదరికంలో ఉన్నారు, ముస్లింలు టైర్లు పంచర్ చేసుకునే స్థితిలో ఉన్నారు, ముస్లింలు కార్ఖానాల్లో పనిచేస్తా ఉన్నారు, ముస్లింల్లో కొద్ది మంది మాత్రమే బాగుపడ్డారు, మిగిలిన వాళ్ళంతా కూడా పేదరికంలో ఉన్నారు, కాబట్టి వీళ్ళకి రిజర్వేషన్లు ఇవ్వవలసింది అని చెప్పేసి మొట్టమొదటిసారిగా రిజర్వేషన్ ప్రతిపాదన తీసుకొచ్చారు. అప్పుడు బ్రిటిష్ రాజు రాణి ముస్లింలకు రిజర్వేషన్లు ఇస్తూ ఆర్డర్ పాస్ చేసేసి, ఎప్పుడైతే ముస్లింలకు రిజర్వేషన్లు వచ్చినాయో 1909వ సంవత్సరం గుర్తుపెట్టుకోండి దాని పేరు, 1909 మింటో మార్లే కమిషన్ వచ్చింది. 1907 నేను రాత్రి పుస్తకం చదవలే, నిన్న చదవలే, 10 రోజుల నుంచి నేను పుస్తకం చదవలే. అర్ధరాత్రి లేపిన డోరు కొట్టి అడిగితే మీకు డేట్లతో సహా టైంతో సహా చెప్తాను. ఎందుకంటే నా జాతి నుంచి ఈ జాతి ప్రజలను, ఈ జాతిని, నన్ను, నా బానిసత్వాన్ని విముక్తి చేసింది చరిత్ర కనుక ఈ చరిత్ర ఎప్పుడు రాత్రి చెప్పినా మీరు అర్ధరాత్రి డోరు కొడితే చెప్పాలి సోదరులారా. మనోనికి రాదు చెప్పురా అంటే ఏమో ఉంటాడు. అంబేద్కర్ గారు చెప్పని దాన్ని పట్టుకొని అంబేద్కర్ చెప్పినట్టు చెప్తా ఉన్నారు ఈ మధ్యకాలంలో. అంబేద్కర్ ఈ దేశాన్ని ఏమని పిలవన్నాడు? భారత రాజ్యాంగమే కదా మనకు ప్రమాణం. భారత రాజ్యాంగ ప్రమాణం ప్రకారం ఏం కావాలి? ఈ దేశాన్ని ఏం పిలవాలి? This country is India or Bharat. Ambedkar గారి మాటను కూడా మీకు లెక్క పెట్టకపోతే ఎట్లా? మన రాజ్యాంగమే మా పరమావధి అంటే రాజ్యాంగంలో మొదటి పేజీ, మొదటి సెంటెన్సు, ఈ దేశాన్ని భారత్ అని పిలవండి లేదా ఇండియా అని పిలవండి. ఇంతకు మించి ఇంకే పేరుతో పిలిచినా మీరు అంబేద్కర్ను వ్యతిరేకించినట్లు.
అసలు ఫండమెంటల్ ప్రిన్సిపల్స్ తెలియదు అంబేద్కరిజం మీద. ఈ మధ్యవాడు వాళ్ళ అమ్మ నాయన ఆఫీసర్లు, వాడు కట్టుకొని తిరుగుతా ఉండే ఎక్కడో దేశం కట్టుకొని. వాడు మాట ఉంటాను, పేదరికంలో పుట్టి పేదరికంలో పెరిగి అంటరానితనం అనుభవించి కసితో వచ్చి చదువుకొని ఉద్యోగాలు చేసి వాటిని తృణప్రాయం వదిలేసి 24 అవర్స్ జనాలు తిరుగుతుంటే వాడు మమ్మల్ని చూసి ఎక్కిరిస్తున్నాడు. జాతిలో సరైన సమాధానం చెప్పే టాలెంట్, సరైన మిలిటెంట్ టాలెంట్ లేకపోవడం వల్ల ఇదంతా జరుగుతూ ఉంది. ఇంకో దేశంలో చేస్తే తంతరు దొరికించుకొని, ఎస్ తంతరు దొరికించుకొని ఛాలెంజ్ చేసి చూపిస్తాను. వాస్తవాలు మాట్లాడుకుందాం ఇప్పటికైనా. మళ్ళొక్కసారి మన జాతిని మనం మోసం చేసుకోవద్దు, మళ్ళొక్కసారి మన ప్రజలకు అన్యాయం చేయొద్దు. చేయకపోతే ఊరుకుందాం, సపోర్ట్ చేయకుండా అంతే. కానీ చేసింది కరెక్ట్ చేద్దాం. అందుకే సోదరులారా, మీకు దేవుడు కావాలనుకుంటే, వచ్చే జన్మ కావాలనుకుంటే, వచ్చే జన్మ అంటే చచ్చిపోయినాక మళ్ళీ జన్మ వస్తుంది. ఆ జన్మలో రంభ ఊర్వశి మేనక కావాలనుకుంటే గుడి దగ్గర పోండి, ఏం కాదు, ఆ కొబ్బరికాయలు కొట్టి అప్పుడు కావాలనుకుంటే. ఆ వద్దనుకుంటారా? ఈ జీవితాల్లోనే విముక్తి కావాలన్నా, ఇప్పుడే అంటరానితనం కావాలన్నా, ఇప్పుడే మనకు అధికారం కావాలన్నా, ఇప్పుడే మిగతా జాతులన్నిటితో సమానంగా బతకాలనుకుంటారా?